నేటి వాగ్దానము సంఖ్యాకాండము 6వ అధ్యాయం 24వ వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్యము ఇశ్రాయేల్ ప్రజల కొరకైన కాపుదల వాగ్దానం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు అనేక వందనాలు, స్తోత్రాలు నాయన. ఆనాడు ఇశ్రాయేల్ను కాపాడిన దేవుడు ఈనాడు ప్రభువా ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులను కాపాడమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా నైజీరియా ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నైజీరియాలో ఉన్న క్రైస్తవ బిడ్డలను కాపాడుము తండ్రి. నీ బిడ్డల పక్షంగా యుద్ధం చేయుము తండ్రి. ఈ యుద్ధము యెహోవాదే అన్నట్లుగా సహాయం చేయండి. మీ యొక్క మహిమను నైజీరియా దేశపు క్రైస్తవుల ఎడల కనుపరచుమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభువా, మొజాంబిక్ దేశంలో కూడా నిన్నటి దినం నాయన 20 మందిని చంపినట్లుగా వార్తలు వింటున్నాం. వారిని కూడా కాపాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.